తెలంగాణ తెగువను ప్రపంచ సభ్యులు భూపతి రెడ్డి గారి చేతుల మీదుగా ఈ యొక్క విగ్రహావిష్కరణ జరుపుకోవడం చాలా సంతోషం. జోహార్ జోహార్.
ఇప్పటిదాకా ఒక 300 దింపినాం కప్ప కప్ప.
ధర్పల్లి గ్రామంలో తెలంగాణ వీర వనిత సాయుధ పోరాటంలో మరి నిజాం పరిపాలనను ఎదిరించి తెలంగాణ ప్రజలను విముక్తి పరిచినటువంటి పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ గారి విగ్రహావిష్కరణలో భాగంగా ఈరోజు ధర్పల్లిలో మనకి రజక సంఘం వారి ఆధ్వర్యంలో మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణుల సమక్షంలో, గ్రామ పెద్దల సమక్షంలో ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. చాలా సంతోషం. మన తెలంగాణ వీర వనిత యొక్క విగ్రహాన్ని ధర్పల్లి లాంటి మేజర్ గ్రామ పంచాయతీల్లో మరి నడి బోర్డును ఆవిష్కరించడం అన్నది చాలా సంతోషకరంగా ఉంది. ప్రతి తెలంగాణ వాదికి, తెలంగాణ నివాసికి మన తెలంగాణ యొక్క చరిత్రను తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మనం అందరం కూడా యాక్చువల్గా బ్రిటిష్ పరిపాలనలో లేము, నిజాం పరిపాలనలో ఉన్నాం. అయితే స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మన రాష్ట్రం నిజాం పరిపాలనలోనే ఉంటే మరి నిజాం పరిపాలనకు వ్యతిరేకంగా సాయుధ పోరాటం చేసినటువంటి వ్యక్తులలో చాకలి ఐలమ్మ గారు మొట్టమొదటి వ్యక్తి. కొమరం భీం గారు, సర్దార్ పాపయ్య గౌడ్ గారు, ఇలా ఎంతోమంది ప్రాణ త్యాగాల మీద వాళ్ళ పోరాటం వల్ల మరి నిజాం రజాకార్ల యొక్క సాయుధ పోరాటాన్ని, రజాకార్లను వ్యతిరేకించి సాయుధ పోరాటాన్ని చేసినటువంటి మరి కమ్యూనిస్ట్ పార్టీలు కానీ వీళ్ళందరూ కూడా చేయబట్టి మనం ఇలా తెలంగాణ విమోచన అయింది. అప్పుడు 1948 సెప్టెంబర్ నాడు. దాని తర్వాత మీకు అందరికీ కూడా తెలుసు, తెలంగాణ మళ్ళీ ఆంధ్రలో కలిపిండ్రు కొన్ని రోజులు. మళ్ళీ మనం ఏందరం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది తెలంగాణ ఉద్యమంలో కూడా మళ్ళా పోరాటం చేసాం. రెండవ దశ 15 ఏళ్ళు పోరాటం చేసిన తర్వాత మళ్ళీ మన తెలంగాణ రాష్ట్రాన్ని మనము ఆంధ్ర నుండి విడిపోయి మన సొంత రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇవాళ 10 సంవత్సరాలు అయింది తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసి. మరి సాయుధ పోరాటం యోధుల యొక్క ఆశయాలు కానీ, అదేవిధంగా మన తెలంగాణ పోరాటం యొక్క అమరవీరుల యొక్క ఆశయాలు కానీ ఈరోజు మరి పూర్తిగా సంపూర్ణంగా తీరలే. అందుకనే నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా, మనం ఎన్నో ఆశయాలతో సాధించుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి తెలంగాణ తల్లి సోనియా గాంధీ ఏదైతే మనం ఆశయాలతో తెలంగాణ తెచ్చుకున్నామో మరి వాళ్ళ చాకలి ఐలమ్మ గారి విగ్రహాన్ని ఇక్కడ స్థాపించుకొని వాళ్ళు గుర్తు చేస్తూ ఉంటారు. రోజు మనం వస్తుంటే పోతుంటే మా ఆశయాలు ఇవి, మేము తెలంగాణ గీ కొరకు మేము పోరాటం చేశాము, మరి ఇక్కడ జరగట్లేదని మన కర్తవ్యాన్ని మనకు ఏం చేయాలనో వాళ్ళు చూపిస్తూ ఉంటారు. అక్కడ అటు చేతిలో గొడ్డలి అంటే తిరగబడిందే ఏది రాదు అని, అడుక్కుంటే రాదు. తెలంగాణ కూడా అడుక్కుంటే రాలే. ఇవాళ నేను అదే చెప్తాను ప్రజలకు కూడా, ఏదున్నా మనం ప్రశ్నించి మరి మనము ప్రజాస్వామ్యబద్ధంగా పోరాటం చేస్తేనే మనం ఏదైనా సాధ్యమవుతుంది. అందుకనే ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ప్రజాపాలన ఏర్పాటు చేయాలని చెప్పి, ప్రజల పాలన రావాలని చెప్పి అక్కడ దొరల గడీలని మొత్తం బద్దలు కొట్టి మరి మళ్ళా ధర్నా చౌక్ను ఓపెన్ చేసి ఇవాళ మళ్ళా ప్రజల దగ్గరికి పాలన దగ్గర తీసుకుపోదామని చెప్పి మేము చేస్తూ ఉన్నాం ఈ పని. కాబట్టి మన చాకలి ఐలమ్మ గారి ఆశయాలను మనం ఖచ్చితంగా అమలు పరచాలి, వాళ్లకు నివాళులు అర్పించాలి. నియమైన నివాళులు అంటే వాళ్ళ సిద్ధాంతాలను వాళ్ళ ఆశయాలను మనం అమలు పరిచినప్పుడే అవుతుంది. కాబట్టి మరి కాంగ్రెస్ పార్టీ యొక్క సిద్ధాంతం ఈరోజు మరి స్వేచ్ఛ, సమానత్వము, సామాజిక న్యాయం అనే ఉద్దేశంతోనే పోతా ఉన్నాం. కాబట్టి ముఖ్యంగా ఈ సందర్భంగా మరి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ చాకలి ఐలమ్మ గారి ఆశయాలకు కట్టుబడి ఉంది. అదేవిధంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మరి రజక సోదరులందరూ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించి నన్ను ఆహ్వానించేందుకు కూడా మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై చాకలి ఐలమ్మ గారు.
శాలువా కప్పి సన్మానం చేయాలి.